హాయ్ ఫ్రెండ్స్, మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలాగున్నారు? మీరు కూడా బాగుండాలనేది మేమైతే కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ప్రజెంట్ ఈ వీడియో చేయడం అనేది ఒక ప్రత్యేకత అన్నమాట. నిజంగా ఆ యువకుడైతే ఒకప్పుడు ఇంటర్ వరకు చదువుకుని అయితే కనుక వ్యవసాయం పని చేస్తున్నారట. ఆయన దగ్గర అయితే వెళ్ళబోతున్నాం. ఆయన దగ్గర వెళ్ళక ముందైతే కనుక నా పక్కన ఉంది చూసారా, ప్రకృతి ఒడి అనమాట. అది చాలా అందంగా ఉంది. నా పక్కన చూడండి ఎంత అద్భుతంగా ఉందో. అందుకే అనమాట ఏజెన్సీ మా గిరిజన ప్రాంతంలో కొండపై నివసించడం అంటే ఇష్టపడతారు. ప్రకృతితో పాటు మనం పీల్చే గాలి కూడా ప్రకృతి చాలా బాగుంటుంది. అంటే ఆ యువకుడు దగ్గర వెళ్ళే ముందైతే కనుక ఆ లొకేషన్లు చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి, చాలా అందంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే కనుక ఆయన ఎలాంటి దగ్గర ఉన్నారు, ఎలాగున్నారో మనకు తెలియదు, కానీ మొట్టమొదటిసారిగా ఆయన దగ్గర వెళ్ళడం, ఒకసారి వెళ్ళక ముందుకైతే మీకు చూపిస్తాం ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి చూసి కనుక మా ఛానల్ని సబ్స్క్రైబర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా. ప్రజెంట్ అయితే కనుక మేము వెళ్ళబోతున్నాం, ఓకేనా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేను వెళ్తున్నాను. ఒకసారి దారి కూడా అయోమయంగా ఉంది, దారి అయితే లేదు కానీ మేము అలాగ ఎంచుకొని వెళ్ళిపోతున్నాం అనమాట. చూడండి, ఓకేనా ఫ్రెండ్స్, ఒకసారి చూడండి, పూర్తి వీడియో చూడడానికి ప్రయత్నించండి, ఓకేనా. ఒక విచిత్రంగా ఉంటుంది, ఓకే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడైతే కనుక ఆయన ఉండే ప్రదేశం అయితే వచ్చాము. ఆయన నివసించే ఆ గుడిసె దగ్గర అయితే వచ్చామన్నమాట. ఆయన ఉన్నారో లేదో ఒకసారి వెళ్దాం రండి. ఒకసారి వెళ్తున్నాను గుడిసె దగ్గర.
ఆగు, ఆగు.
అయితే ఇప్పుడు ఆయన గుడిసె దగ్గర అయితే వచ్చాము. ఉన్నారా లేదా అనేది మనం వెళ్దాం. ఒకసారి వెళ్తున్నాను ఒకసారి. గుడిసె దగ్గర అయితే లేరప్ప. గుడిసె దగ్గర వచ్చానే కానీ ఆయన లేరు. ప్రజెంట్ ఎక్కడ ఉంటారు? ఆయన ఈ సరౌండింగ్లో ఉంటారట. ఆయనకు కేకుదాం ఒకసారి ఎక్కడ ఉన్నారు ఏటనేది. ప్రజెంట్ అయితే ఇప్పుడు గుడిసె దగ్గర అయితే లేరనమాట. ఆయన చెప్పాల్సి ఉంది. అయితే ఇల్లు బద్ద అంటాం మేము, ఇది ఉంది అన్నమాట, ఇది ఉంది. నేనైతే ఇల్లు బద్ద అంటాను, మీరు ఏంటంటారు మరి నాకు తెలీదు ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇక్కడే సిక్కుడు, ఇది చిక్కుడు ఉంది, తర్వాత జొట్ట పిక్కలు అంతా ఇక్కడ ఉన్నాయి, అంతా ఇక్కడ పండిస్తున్నారు ప్రజెంట్. ఇక్కడ ఉండవచ్చు, ఒకసారి కేకుదాం. ఇటు సౌండ్ వస్తుంది. అన్నా ఉన్నారా?
అన్నా, ఉన్నారా? ఉన్నారు. ఇదిగో ప్రెజెంట్ ఇక్కడ ఉన్నారు.
ఎవరు, ఎవరు తమ్ముడు?
అన్నా, మేమైతే యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చామన్నా. అది మేము మీకు చెప్పారు. అంటే ఇన్‌స్టాగ్రామ్‌లో చూసాం, తర్వాత వాట్సాప్‌లో చూసాము.
అవును, అవును తమ్ముడు.
అందుకని మీకోసం వచ్చామన్నా. ఉన్నారు, వచ్చేయండి అన్న ఒకసారి. పోనీ అక్కడ రావాలా?
అసియా, ఎంత మరి మంచిది, మంచిది.
మీ దగ్గర వచ్చామన్నా. బాగున్నారు కదన్నా?
బాగున్నా తమ్ముడు.
అవును, అవును. అందరు బాగున్నారు కదన్నా పిల్లలు?
నడుము నొప్పి, ఇప్పుడు గొప్ప నొప్పి.
అవునులే. పాపం, అవును. ఆహా, బాగున్నారు కదన్నా?
ఏ ఊరి బుజ్జి?
మాదైతే ఇది పక్క ఊరే. పక్క ఊరే మా ఊరు. వేంగడ.
ఆహా, ఓ.
వేంగడ.
అవునవును, తెలుసులే.
అదే, యూట్యూబ్‌లో చూసాము. మీ కొరకు అదే ఒక్కడే ఆయన అడవిలో ఉంటూ, ఆయన ఊర్లో రాకుండా, అంటే ఆయన గుడిసె దగ్గర ఉంటున్నారు.
అవును, అవును.
వాళ్ళ పిల్లలు బీతల కోసం చదువు కొరకు పంపించి అక్కడే నివసిస్తూ, అక్కడే పనులు చేస్తూ, ఆయన మరి కాఫీ అంత ఆదాయం అక్కడ ఉండడం బట్టి అడవిలో ఉంటున్నారని చెప్పారు. అందుకని మీకు బయట ప్రపంచం తెలియపరుద్దాము, అందరికి చూసి ఆశ్చర్యపడినట్టుగానే ఈ వీడియో చేసి చూపిద్దామని వచ్చామన్న.
ఆహా. ఏంటి చేస్తారు మరి తమ్ముడు? ఏం?
మరి ఇది బయట వీడియో చేసి చూపిద్దామనేసి మీ కొరకు. మరి ప్రభుత్వం కూడా చూస్తుంది కదా మరి.
అవును, అవునులే, అవునులే.
ఒకవేళ మంచిది. పెన్షన్ ఏమైనా వస్తుందా?
పెన్షన్ లేదు తమ్ముడు, కొండకున్నాను కదా.
ఆహా, అందుకని మీకు పెన్షన్ కూడా వచ్చే మరి ఏర్పాట్లు కూడా చేస్తారు కదా ఈ వీడియో చూస్తే అధికారులు.
అవును, అవును, మంచిది తమ్ముడు.
అందుకని, మంచిదే. అందుకని, అచ్చ, అచ్చ, పర్లేదు, పర్లేదు, పర్లేదు. అందుకని అలాగే, అలాగే.
అలా మీ దగ్గర వచ్చి తమ్ముడే.
అందుకని మీ దగ్గర వచ్చామన్నమాట. మరి మీది పట్టం అన్నారు, పట్టమేనా? పక్క ఊరా?
పట్టం తమ్ముడు, పట్టం. పట్టం అంటే చిన్న చిన్న ఊర్లు ఉన్నాయి.
పట్టమా? అవును.
సిరిసాపల్లి అంటారు మా ఊరు.
సిరిసపల్ల? సిరస్ వలస.
సిరిస వలస.
అవును. అయితే చూసారు కదా ఫ్రెండ్స్, అదే అన్నమాట. ప్రెజెంట్ అయితే అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలం పట్టం పంచాయతీ సిరసవలస గ్రామం అయితే మన తాత వాళ్ళది. అయితే అక్కడ ప్రెజెంట్ అయితే ఈ కొండల్లోనే నివసిస్తున్నారనమాట.
గొప్ప దాహం వేస్తున్నా తమ్ముడు.
దాహం వేస్తుందా? ఆహా, ఇలాగే తిప్పుతారా మీరు పని చేసే దగ్గర?
ఇది నాది మరి, ఇది డింప.
అవునవును. అవును, ఒకసారి.
నాకు గొప్ప ఇష్టం తమ్ముడు ఇది.
అవునవును. అవును.
అంబాలి నీళ్ళు కొంచెం తాగుతున్నా.
అలాగే, అలాగే. అవునులే. చాలా సంతోషం అన్న మీ దగ్గర రావడం. నిజంగా నాకైతే ఆనందం వేస్తుంది.
అవును తమ్ముడు.
అంటే ఈ రోజుల్లో కూడా మరి ఎంత డెవలప్ అయ్యి ఇంత నిజంగా అద్భుతం ఈ గ్రామాల్లో ఉంటూ వాళ్ళు ఊర్లో ఉంటున్నారు. కానీ మీరు కొండపైన ఉండడం అనేది గొప్ప విచిత్రంగా ఇస్తుంది.
మరి నాకు దేవుడు ఎలాగ రాసి పెట్టాడో తెలియదు తమ్ముడు.
అవునులే, అవునులే.
ఇక్కడ ఉన్నా కానీ నాకేం భయం లేదులే.
అవును.
ఇక్కడ ఉంటే నాకు వాతావరణం చాలా, ఊర్లో ఉంటే నాకు తాగేవాడు, వీడు, వాడు, అలాగ ఇలాగ నాకు నచ్చదు తమ్ముడు.
అవునవునులే.
ఇక్కడ ఉంటేనే, ఇక్కడ ఉన్న వాతావరణం ఏంటంటే, అవును. ఇక్కడ ఉన్న జంతువులతో, ఇక్కడ ఉన్న పిట్టలతో అలా పలా అయిపోతాను తమ్ముడు. అలాగా అలవాటు అయిపోయింది.
అవును, అలా అయితే ఇక్కడ
నాకు ఇక్కడ ఉన్న జంతువులు కూడా ఏం చెయ్యదు. ఏదైనా దానికి మనకు ఏదైనా అంటే ఏం చేస్తుంది. దానికి మనకు ఏదో మనం దానికి ఏదో ప్రేమిస్తే మన దాది మనకేం చేస్తుంది?
ఏం చేయదు.
మనలోనే వస్తుంది.
అవునవునులే, ప్రేమిస్తుంది.
ఇది పిట్టలు ఏడుస్తాయి.
అవును.
ఇలాగా అప్పుడైతే మాకు వాసులు లేదు తమ్ముడు.
అవునవును.
టైం తెలియదు.
అవునవును. అవును.
టైం తెలియదు. ఇంకొకటి, ఒరియాతోని కుట్రుంగ సొడే అంటారు తమ్ముడు.
కుట్రుంగ సొడే అంటారా? అయితే ఒకసారి గుడిసె దగ్గర వెళ్దాం. ఒకసారి లోపల ఎలాగుంటుంది ఏంటి అనేది ఒకసారి చూపిద్దామా?
బాగలేదు తమ్ముడు, మరి మేము ముసలి వాళ్ళు ఉండేది కదా.
అవును, ఒకసారి వెళ్దామా?
మరి వెళ్దాం మరి తమ్ముడు, బాధపడొద్దే.
Okay, okay. Cut చేసేయండి సార్. ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదే ఇక్కడ అనమాట గుడిసె అనమాట. ఈ గుడిసె కూడా చూడండి, కట్టేసి మినిమం అయితే కనుక 5 సంవత్సరాలు ఇలాగ అయితే ఉండవచ్చు. నిజంగా ఇది చాలా బాధాకర విషయమే. నిజంగా ఈ గుడిసెలో నివసిస్తూ ఇక్కడ ఉంటున్నారు, చూస్తున్నారు కదా. ప్రెజెంట్ అయితే మనం లోపల ఏముందో ఏటు లేదు అనేది మనం చూద్దాం ఒకసారి. ఒకసారి రండి సార్, మీరు ఉండండి, నేను చూసి వస్తాను.
సరే.
చూడవచ్చు కదా?
చూడొచ్చు తమ్ముడు, చూడండి, చూడండి.
ఇక్కడైతే ప్రెజెంట్ ఏమి లేదప్పా. మరి ఆయన ఎలాగ తీసుకొచ్చి ఇస్తున్నారా లేదా అన్నం ఏంటి అనేది, మరి ఇక్కడ అనేది ఏమి లేదు, పడుకోవడానికి మాత్రమే. ఇక్కడైతే జర్కిన్ ఉంది, ఇది ఉంది. అంతా ఎండాకాలంలో, వర్షాకాలంలో ఇది యూజ్ చేసుకోవడానికి ఇదనమాట. చూస్తున్నారు కదా, ఇదంతా నివసించడానికి బట్టలు అవి ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇది అలా అనమాట మనవాడి మరి తాతగారు ఒక జీవితం. ఫ్రెండ్స్, ఇక్కడైతే కనుక ఏమీ లేదు ప్రెజెంట్. నిజంగా తినడానికి చిన్న మెతుకులు ఏదో వండి ఉన్నారు. చాలా బాధాకర విషయమే అనమాట. నిజంగా ఇక్కడ ఉంటూ వాళ్ళ పిల్లల కోసం అనమాట ఈ కాఫీ తోటలోని ఇక్కడే ఉంటూ ఆ తోటలోని వచ్చిన ఆదాయంతో కనుక పిల్లలు చదివిస్తున్నారు. ఆయన పిల్లలు ఎంతమంది అనేది ఒకసారి అడిగి తెలుసుకుందాం. తాతగారు, మీ పిల్లలు ఎంతమంది?
నాకే తమ్ముడు. నాకే ముగ్గురు తమ్ముడు.
ముగ్గురా?
ముగ్గురు.
ఆహా, ఏ స్కూల్లో చదువుతున్నారా? ఎక్కడ పెట్టున్నారన్నా?
ఇది అదే, ఏదో అంటారు తమ్ముడు. చూడు, అప్పుడు
ఉగ్గుంపేట సైడా?
మా తాతయ్య అప్పుడు మరికమ్మయ్య ఉండేడు కదా. మరికమ్మయ్య. అటు రోడ్డు పై, రోడ్డుకి వేస్తున్నాం.
అవునా? ఆహా, రోడ్డుకా?
స్కూల్కి.
అవునవునవును, ఇటు ఉగ్గుంపేట
ఉగ్గుంపేట పక్కన. స్కూల్కి మరి.
ఉగ్గుంపేట? ఆహా, అవునవును. అయితే ప్రెజెంట్ అయితే ఉగ్గుంపేట స్కూల్ దగ్గర అయితే జాయిన్ చేస్తున్నారట. ప్రెజెంట్ అయితే
పాపనా బాబు స్కూల్కి చదువుతున్నాడు.
అవును.
తమ్ముడు.
ఈ స్కూల్ పేరు కూడా తెలియని పరిస్థితిలో ఉంది కనుక నిజంగా చాలా బాధాకర విషయమే. చూస్తున్నవారు అయితే కనుక ఈ వీడియో చూసి అయితే సపోర్ట్ చేయడానికి రండి. ఒకవేళ చూస్తుంటే కనుక మనవాడికి సహకరించడానికి రండి. నిజంగా చాలా బాధాకర విషయమే. మొత్తానికి ముగ్గురు కూడా ఈ స్కూల్లో ఉన్నారనమాట. ఆహా.
మీ ఆవిడ ఊర్లో ఉంటుందా?
ఊర్లో ఉంటారు తమ్ముడు.
ఆహా, మీరు ఒక్కడే ఇక్కడ ఉండడం?
ఒక్కడే కాపు మరి చేనుకి.
అవును, కాపు అది చూస్తారు కదా, చేనుకి మడి కాపుకి మడికి ఇక్కడ ఉంటున్నారట. వాళ్ళ ఆవిడ అక్కడ ఉంటున్నారు. అయితే ఇక్కడైతే భోజనం అంటూ ఇక్కడే ఈయన వండుకుంటూ తింటుంటారు. వారానికి ఒకసారి ఇంట్లో వెళ్తారట. అదే అనమాట. ఏం తాతగారు, వారానికి ఒకసారి వెళ్తారు ఊరు?
తమ్ముడు?
వారానికి ఒకసారి వెళ్తారు ఊరు మీరు?
ఒకసారి వెళ్తాం.
ఆహా, మిగతా రోజులంతా ఇక్కడే.
పోయిన వారం తమ్ముడు కాశీపట్నంకి నడిచి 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 వెళ్తే తమ్ముడు, బేగ వెళ్ళకపోతేని.
అవును.
ఈ గోసి కొనుక్కుందామని.
ఓహో, ఇదా? చూస్తారు కదా ఫ్రెండ్స్, ఇది కొనుక్కోవడానికి అయితే కాశీపట్నం వెళ్ళారట ప్రజెంట్ ఈ గోసి కొనుక్కోవడానికి అనేది. మేమనేది సిగ్గుపడ్డాం, ఎందుకంటే మేము గిరిజనులు కాబట్టి మేము అలాగ మాట్లాడతామన్నమాట. గోసి అనేది అది మాకు ఏంటంటే ఒకప్పుడు మా తల్లిదండ్రులు అదే దానితోనే బ్రతికే వాళ్ళు. మేము కూడా ఇప్పుడు స్నానం చేసేటప్పుడు అయితే గోసి కట్టుకుని మేము స్నానం చేస్తాం, పెద్ద ఏం కాదు. తాతగారు మరి ఈయన అలాంటి చెప్తుంటే నాకు కూడా బాధాకర విషయమే. నిజంగా ఈ కుటుంబానికి అయితే నిజంగా ఆదుకునే పరిస్థితి అయితే చేయాలి. చాలా చాలా బాధ ఇస్తుంది. ప్రజెంట్ అయితే ఇక్కడ నివాసులు అనమాట. ఇదంతా మీదేనా భూమి అంతా?
మా తమ్ముడు.
కెమెరామెన్ గారు ఒకసారి అలా చూపించండి. ఇదంతా మీదేనా?
అది అది.
ఆహా, ఆ తోట మొత్తం మీదేనా?
అది మొత్తం మా కిందకి మళ్ళీ ఉన్నది.
ఆహా, ఎన్ని ఎకరాలు ఉండవచ్చు?
మొత్తం ఇక్కడ 5 ఎకరాలు ఉంది తమ్ముడు మాకు.
5 ఎకరాలా?
కానీ ఒక సగం వస్తుంది, సగం కొంచెం కొత్త వేస్తున్నాం.
ఆదాయం ఎంత వస్తుంది సంవత్సరానికి?
ఆదాయం అయితే ఈ సంవత్సరం కొంచెం రేటు తమ్ముడు.
ఆహా. ఈ సంవత్సరం ఆదాయం ఎంత వచ్చింది మరి?
ఈ సంవత్సరం ఒక 2.5 లాగా వచ్చింది తమ్ముడు.
2 లక్షలా? ప్రజెంట్ అయితే 2 లక్షలు అంటే మరి చూస్తారు కదా, మరి అలాగ వస్తుంది కష్టపడిన బట్టి. ప్రజెంట్ అయితే ఇక్కడ అనేక రకాలు అనమాట. పైన అయితే కనుక చూస్తున్నారు కదా, అక్కడైతే తీయ దుంపలు అనేది వేస్తుంటారేమో.
తీయ దుంపలు తమ్ముడు.
ఆహా, తీయ దుంపలేనా? ఆహా. మీకు తినడానికి ఎటువంటి లోటుపాటు ఏమి ఉండదా?
ఏముండదు తమ్ముడు.
ఆహా, అంతా.
మేము ఎందుకు తమ్ముడు, మేము అలవాటు అయినా కాబట్టి.
అవును.
ఇప్పుడు దొరికే పిండి దుంపలు తింటాము. ఇప్పుడు ఏంటి,
అవును.
ఉంటాయి కదా పిండి దుంపలు.
పిండి దుంపలు, తారి దుంపలు.
తారి దుంపలు ఇవన్నీ
అడవిలో పండిన, అడవిలో దొరికినటువంటివి అన్ని మనం తినవచ్చు కదా?
దొరుకుతాయి. ఇది ఇక్కడ వెళ్తే దొరుకుతాయి తమ్ముడు.
మేము కూడా తిన్నాం ఫ్రెండ్స్, ఎందుకంటే మేము కూడా తిన్నాము. ఈ రోజుల్లో ఏంటంటే చదువుకున్నాము, ఉద్యోగాలు లేవు. ఉద్యోగాలు లేకపోవడం ఇలాంటి మరి ఏంటంటే మాకు చిన్నప్పటి నుంచి ఒక పిచ్చి, ఒక వీడియో చూపించాలనే ఉద్దేశంతోనే మా గిరిజనులు ఎలాగుంటారు, ఆ ఉన్నటువంటి సాంప్రదాయ కృతులు అయితే ఎలాగుంటాయి అనేది మేము బయట చూపించడం కోసమే యూట్యూబ్ ఛానల్ అనేది ఏర్పాటు చేసాం. మా గిరిజనులు ఎలాగుంటారు అనేది కూడా మీకు చూపించడం అనేది ఈ యూట్యూబ్తోనే చూపిస్తున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడైతే కానీ ఇలాంటి వీడియోస్ కోసం అయితే మేము కొన్ని చూపిస్తాం, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే కనుక మేమంతా చూపించాం ఫ్రెండ్స్. నిజంగా ఈ వీడియో నచ్చినట్లయితే కనుక సబ్స్క్రైబర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు నచ్చినట్లయితే కనుక చివరి వరకు చూసే ప్రయత్నం అనేది చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, ఉంటాం. అలా అయితే బాయ్ చేయండి తాతగారు.
బాయ్ బాయ్ తమ్ముడు, బాయ్ బాయ్.
సబ్స్క్రైబర్ చేయండి అని తాతగారు.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి.
అందరు బాగుండండి.
Okay, bye.